కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మంగళవారం స్థానిక ఎంపీడీఓ సమావేశ మందిరంలో ఐసీడీఎస్ సీడీపీఓ సఫరునిసా ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ మైత్రేయి, డిపిఓ శారద, తహసీల్దార్ శేషారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ బడిఈడు పిల్లలు బడిలోనే చదువుకోవాలని తెలిపారు. ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో వారు సమగ్ర విద్యావంతులు కావడం వల్ల భావితరాలకు కూడా ఎంతో ప్రయోజనం కలుగుతుందని తెలిపారు. ఆడపిల్ల కూడా అందరితో సమానమని, ఆడపిల్ల చదువుకుంటే కుటుంబానికే కాక అన్ని రంగాల్లోనూ ముందు వరుసలో ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు నీలమ్మ, జరీనా బేగం, గోకరమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాము రెండు వేల పదిహేనులో నరేంద్ర మోడీ గారు దీన్ని స్టార్ట్ చేశారు, జనవరి ట్వంటీ సెకండ్ నుంచి. ఎందుకు స్టార్ట్ చేశారు అంటే ప్రతి వెయ్యి మంది పురుషులలో ఓన్లీ తొమ్మిది వందల చిల్లర మాత్రమే ఉన్నారనమాట ఆడవాళ్ళు. ఎందుకంటే రాంగ రాంగ వాళ్ళు తగ్గిపోతున్నారు. ఎందుకు తగ్గిపోతున్నారంటే కొంత అంటే ఆడవాళ్ళని చదివించడమే కష్టము, వాళ్ళతో వాళ్ళకి వరకట్న చావులు ఉంటాయి, తర్వాత ఈ రేపులు మానభంగాలతోటి ఆ విధంగా స్త్రీని చాలా తక్కువగా చూడడము, ఈ పురుషాహంకార ప్రపంచంలో స్త్రీలని తక్కువ చూపు చూడడం వల్ల వాళ్ళ జాతి కొంచెం తగ్గిపోతూ వచ్చిందనమాట. అంటే ఇంకా ఏంటంటే మన వాళ్ళు ఏమని ఆలోచిస్తారు, ఒక కుటుంబంలో కొడుకుకి ఇచ్చినంత ప్రాముఖ్యత కూతురికి ఇవ్వరు. ఎందుకంటే
ఆడపిల్లని రక్షిద్దాం, ఆడపిల్లని చదివిద్దాం అనే కార్యక్రమం.